మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ రఘు గారు, లేజర్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్. 1000కి పైగా లేజర్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ చేశారు సక్సెస్ఫుల్గా. సో షుగర్ గురించి మనం మాట్లాడుకుంటే ఒక లైఫ్ స్టైల్ డిసీజ్గా మనం మాట్లాడుకుంటాం షుగర్ని. అంటే స్వతహాగా మనమే తెచ్చుకున్నట్టు, అంటే జెనెటికల్గా వచ్చేవి పక్కన పెడతాం, టైప్ 1ని అంటే పుట్టుకతో వచ్చే షుగర్ని పక్కన పెట్టేస్తే టైప్ 2 వచ్చే వాళ్ళందరూ కూడా మనం చేసే మిస్టేక్స్ వల్ల షుగర్ వస్తుందని చెప్తూ ఉంటారు. మరి ఈ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అనేవి ఎలా చేసుకోవాలి? షుగర్ని రివర్స్ చేసుకోవడం అనేది అసలు పాసిబుల్ అవుతుందా? ఎవరికైనా షుగర్ రివర్స్ అయ్యిందా? ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే అండి. సో ఇప్పుడు చాలామంది చెప్తున్నారు షుగర్ రివర్స్ చేసుకోవచ్చు అని. ఇప్పుడు ఇన్స్టాలో వాళ్ళు అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ స్టార్ట్ చేస్తున్నారు, యూట్యూబ్ ఓపెన్ చేసినా కానీ ఫుడ్ రెసిపీస్ కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్తున్నారు. వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తే అసలు ఒకసారి ఒక మనిషికి షుగర్ వచ్చిన తర్వాత దాన్ని అలాగా మెయింటైన్ చెయ్యాలి, లెవెల్ షుగర్ లెవెల్ పెరగకుండా, కానీ క్యూర్ కాదు అనేది కొంతమంది వాదన, లేదు క్యూర్ అవుతుంది రివర్స్ అవుతుంది అనేది ఇంకొంతమంది డాక్టర్స్ వాదన. ఈ రెండిట్లో ఏది వాస్తవం? నిజంగా షుగర్ రివర్స్ అవుతుందా?
Diabetes డెఫినెట్లీ రివర్స్ అవుతుంది. చాలా మందికి మేము రివర్స్ చేసాము.
ఓకే.
Diabetes రివర్స్ అవ్వడం అనేది నిజం. అంటే ఒకసారి డయాబెటీస్ వస్తే కంటిన్యూ అలాగే ఉండాలి అనేది కాదు, అలా ఏం లేదు. We can reverse diabetes.
Okay. So ఏ ఏజ్లో అంటే పర్టిక్యులర్ అంటే ఇప్పుడు 5 years 10 years అవుతుంది షుగర్ వచ్చి, వాళ్ళకి రివర్స్ అవుతుందా?
షుగర్ వచ్చి 5 years 10 years అనేది అక్కడ ఇంపార్టెంట్ కాదు. ఏజ్ గ్రూప్ అనేది వన్ ఇంపార్టెంట్. వాళ్ళ will power ఎలా ఉంది, how much they are trying to reverse, వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెట్టగలరు అనేది చాలా అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ అది.
ఓకే. ఓకే.
సో ఏజ్ గ్రూప్ వచ్చేసి మేము నార్మల్గా చూస్ చేసుకునేది 25 నుండి 55, 60 వరకు చూస్ చేసుకుంటాము, 65 వరకు. ఎందుకంటే దీంట్లో కొంచెం ఎఫర్ట్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ ఏజ్ గ్రూప్ని చూస్ చేసుకుంటాం.
Okay. Okay. So at the age of 20-25 కూడా ఇప్పుడు షుగర్ డిటెక్ట్ అవుతుంది. కరోనా టైంలో ఏవైతే మనకి వ్యాక్సినేషన్ జరిగిందో లేదా ట్రీట్మెంట్ జరిగిందో, ఓవర్ డోసేజ్ ఆఫ్ స్టెరాయిడ్స్ ఇవ్వడం వల్ల చాలామందికి షుగర్ వచ్చింది. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్ ఉన్నాడు అంటే అసలు అది చిన్న విషయం ఏమి కాదు. మరి ఇలా ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అనేవి ఏముంటాయి? ఈ షుగర్ రివర్స్ అవ్వడానికి ట్యాబ్లెట్స్ ఏమైనా ఉంటాయా?
మెయిన్గా స్టీరాయిడ్స్ ఆ టైంలో ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఎఫెక్ట్ అయితే డెఫినెట్లీ పడింది. దానికి యాడ్ ఆన్గా లైఫ్ స్టైల్ అనేది చాలా ఎక్కువగా due to sedentary life style ఈ షుగర్, డయాబెటీస్, ప్రీ డయాబెటీస్ అనేది పెరిగింది. సో నార్మల్గా అయితే ఓన్లీ లైఫ్ స్టైల్తో రివర్స్ చేసే ప్రయత్నం చేస్తాము. లైక్ డైట్ కానివ్వండి, ప్రాపర్ న్యూట్రిషన్ కానివ్వండి, దానికి తోడుగా కొంచెం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ని యాడ్ చేసి ప్రోటీన్ అండ్ కీటో ఆ డైట్ని ఇంట్రడ్యూస్ చేసి మన దగ్గర ఉన్న ఫుడ్ మనం రెగ్యులర్గా యూస్ చేసే డైట్తోనే ఎలా రివర్స్ చేయొచ్చు అనే ప్లాన్ని, కస్టమైజ్డ్ ప్లాన్, అంటే పేషెంట్ని బట్టి ప్లాన్ ఇస్తామన్నమాట.
ఓకే.
ఒకరికేమో నైట్ తినడమే కుదురుతుంది, కొందరికేమో నైట్ తినడం కుదరదు, కొందరికి ఈ ఫుడ్డే తీసుకోవాల్సి ఉంటుంది. సో అలా ఏ పేషెంట్కి ఏ కస్టమైజ్డ్ డైట్ ఇస్తే బెటర్, ఎలా కస్టమైజ్డ్ లైఫ్ స్టైల్ అడ్వైస్ చేస్తే బెటర్ అనేది పేషెంట్కి తగ్గట్టుగా ట్యూన్ చేస్తామన్నమాట. ఎందుకంటే ఒకటే స్టిక్ ఆన్ అయి ఉంటే అది అందరికీ సెట్ అవ్వదు. సో ఎవరికి ఎలా చేస్తే సెట్ అవుతుంది, బెటర్ ఎలా అవుతారు అనే దాన్ని బట్టి ఒక ప్లాన్ ఇచ్చి ఒక 3 మంత్స్ వాళ్ళని ఫాలో అప్ చేస్తాం. So As a surgeon, నేను సర్జన్ని, ఫిజిషియన్ కాదు, but we have a team అనమాట.
okay.
దీన్ని రివర్స్ చేసే టీం ఉన్నారు మాకు. 3 to 4 physicians ఉన్నారు, డయాబెటాలజిస్ట్ ఉన్నారు, న్యూట్రిషనిస్ట్ ఉన్నారు, టీం ఉందన్నమాట. సో ఈ టీం వాళ్ళని వర్కప్ చేస్తూ ఉంటుంది. డైలీ ఎప్పటికప్పుడు వాట్సాప్లో ఎలాంటి డైట్ తీసుకుంటున్నారు ఏంటి, ఆ ఫొటోస్ చూడడం కానీ, వాళ్ళ వెయిట్ చూడడం కానీ, ఫాలో అప్ అవ్వడం కానీ, ఇలా చేస్తూ డయాబెటీస్ని హెచ్బిఏవన్సీని రిపీట్ చేస్తూ ఉంటాం అనమాట. ఒక 2-3 మంత్స్కి ఒకసారి నార్మల్గా FBS, fasting, post lunch ఇలాంటివి చెక్ చేస్తూ ఉంటాం.
ఓకే.
సో దాన్ని ట్రాక్ చేసుకుంటూ పేషెంట్ వెయిట్ కూడా తెలియకుండా వెయిట్ ఎక్కువగా ఉంటే ఈ వెయిట్ లాస్కి కూడా ఈ డైట్ అనేది రెండిటికి హెల్ప్ అవుతుంది.
ఓకే.
సో అలా డయాబెటీస్ కవర్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతారు, ప్రాపర్ మెయింటైన్ చేస్తారు డైట్. దీనికి తోడుగా exercises, yoga and gym facilities కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం అన్నమాట.
ఓకే.
అంటే 1 ఇయర్ జిమ్ ఉంటుందన్నమాట. ఏ జిమ్కి వెళ్ళినా వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. దాని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, ఆ ప్రోగ్రాంలోకి వాళ్ళని రిజిస్టర్ చేయిస్తాం. ఎక్కడైనా వాళ్ళు ఆ జిమ్కి వెళ్ళి వాళ్ళు వర్కౌట్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్ అనేది ఏమీ ఉండదు.
ఓకే. ఓకే.
సో అలా కంప్లీట్ 1 ఇయర్ జిమ్ సబ్స్క్రిప్షన్ ఉంటుంది, న్యూట్రిషన్ ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటుంది.
ఓకే.
వీటితో అవ్వట్లేదు అంటే ఎస్, కొన్ని డ్రగ్స్ ఉంటాయి. ఆ డ్రగ్స్ని డెఫినెట్లీ డయాబెటీస్కి మెట్ఫార్మిన్తో స్టార్ట్ చేస్తాము. అలా అవ్వట్లేదు అంటే GLP-1 analogues అని ఇలాంటివి స్టార్ట్ చేస్తాం.
ఓకే.
సో అలా స్లోగా స్లోగా HbA1c like 9, 10 ఉన్న వాళ్ళు కూడా 5.5, 6 అయిన వాళ్ళు చాలా ఉన్నారు. కానీ వాళ్ళ ఎఫర్ట్ పెట్టాలి. దీనికి యంగ్ జనరేషన్ ఏంటి అంటే ఈ మిడిల్ ఏజ్ వాళ్ళు కొంచెం నేను తగ్గించుకోవాలి అనేది వాళ్ళకి పడుతుంది.
హ్మ్. హ్మ్.
ప్రీ డయాబెటీస్, డయాబెటీస్ రాగానే ఒక 35 వాళ్ళు నేను ఎలా అయినా సరే దీన్ని తగ్గించుకుంటా అని చాలా స్ట్రాంగ్గా డిజైర్గా ఉంటారు కాబట్టి డెఫినెట్లీ వాళ్ళలో వర్క్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ 65, 70 కొంచెం ఏజ్ ఎక్కువైన వాళ్ళు ఏంటి అంటే కొన్ని ఎక్సెసివ్ వర్కౌట్స్, జిమ్ కానీ లేదా వెయిట్స్ కానీ ఇలాంటి కొంచెం చేయలేరు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్లీ న్యూట్రిషన్తో చేయడం కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ 20 ఇయర్స్, 30 ఇయర్స్గా డయాబెటీస్ ఉంటుంది కాబట్టి చేంజ్ చేయగలం, కానీ కొంచెం వీళ్ళలో కష్టం.
హ్మ్.
బట్ ఇప్పుడే స్టార్ట్ అయిన వాళ్ళకి, ఫ్రెష్గా ఉన్న వాళ్ళకి,
ఓకే. మీరన్నట్టు ఆ will power ఉన్న వాళ్ళకి. హ్మ్.
చాలా ఈజీగా చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది ఇప్పుడు స్టార్ట్ అయినప్పుడు చేసుకోలేదంటే వాళ్ళు లైఫ్ లాంగ్ బాధపడాల్సి ఉంటుంది.
ఓకే. ఓకే.
అలా
అండ్ ఎంత టైం పడుతుంది? ఇప్పుడు ఇది కూడా ఇండివిడ్యువల్‌గా ఒక్కొక్క పర్సన్‌కి ఒక్కొక్కలా ఉంటుందా? మినిమమ్‌గా ఎంత టైం పట్టొచ్చు?
మినిమం అయితే 6 మంత్స్ తీసుకుంటాము.
హ్మ్.
అంటే 3 మంత్స్లో చేయొచ్చు, బట్ రివర్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది, మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ.
ఓకే.
ఒక 3 to 6 months కంటిన్యూగా ఫాలో అప్ చేసుకుంటూ ఉంటే, ఒక ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయ్యి ఉంటే, మాతో కన్సిస్టెంట్గా టచ్లో ఉంటుంటే ఒక 6 మంత్స్లో డెఫినెట్లీ 100% రిజల్ట్ బాగా ఉంటుంది.
స్టడీగా కొంచెం ఆ! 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 కన్సిస్టెన్సీ. హ్మ్. హ్మ్. అండ్ మీరు చెప్పినట్టు ఇప్పుడు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ కానీ, ఫుడ్ ఇవన్నీ కూడా మళ్ళీ ఒకవేళ వాళ్ళు నార్మల్ లైఫ్ స్టైల్‌కి వచ్చేసారనుకోండి, మళ్ళీ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
డెఫినెట్లీ అంటే ఉంటుంది.
ఉంటుంది.
అంటే దాన్ని ఈ 6 మంత్స్ ఎందుకు మనం తీసుకునేది, 3 మంత్స్ టు 6 మంత్స్ ఎందుకు, వాళ్ళకు ఒక అలవాటు అవ్వడానికి.
హ్మ్. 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 హ్మ్.
ఒక నెల రోజులు కూడా చేయొచ్చు.
హ్మ్.
చాలామంది 15 రోజుల్లో తక్కువ చేస్తాం, నెల రోజుల్లో చేస్తాం అనే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
తక్కువ అవుతుంది, కానీ రివర్స్ బ్యాక్ మళ్ళీ అయిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక హ్యాబిట్ లాగా ఫామ్ అవ్వదు అది.
హ్మ్. హ్మ్.
3 మంత్స్ 6 మంత్స్ కంటిన్యూగా చేస్తే ఒక హ్యాబిట్ లాగా ఫామ్ అవుతుంది, మెంటల్లీ ఫిక్స్ అయిపోతారు, దానికి అలవాటు పడిపోతారు, అది కంటిన్యూ లైఫ్ లాంగ్ చేస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు రివర్స్ అయ్యే ఛాన్స్, మళ్ళీ డయాబెటీస్ వచ్చే ఛాన్స్ కంపారేటివ్లీ చాలా తక్కువగా ఉంటుంది.
తక్కువగా ఉంటుంది.
అట్లా
ఓకే. ఓకే. అండ్ ఇప్పుడు టైప్ 2 డయాబెటీస్‌ని మనం రివర్స్ చేస్తున్నాము. పుట్టుకతోనే కొంతమందికి వచ్చేస్తుంది టైప్ 1గా. టైప్ 1 డయాబెటీస్‌ని కూడా మనం రివర్స్ చేయొచ్చా?
టైప్ 1 డయాబెటీస్ రివర్స్ చేయడం కష్టము.
హ్మ్.
ఎందుకంటే అక్కడ సెల్స్, ప్యాంక్రియాటిక్ సెల్స్ డిస్ట్రక్ట్ అయి ఉంటాయి, అవి ఉండవు కాబట్టి దాన్ని రివర్స్ చేయడం కొంచెం కష్టం.
ఓకే. హ్మ్.
టైప్ 2 అయితే చాలా ఈజీగా రివర్స్ చేయొచ్చు, టైప్ 1ని చేయలేము, రివర్స్ చేయడం కష్టం.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఆ! అండ్ మనం రివర్సల్ గురించి మాట్లాడుకుంటున్నాము. అసలు ఒక మనిషికి ఇప్పుడు మనం కరోనా అని మాట్లాడాం. అదే ఎక్సెప్షన్ అది చేసేస్తే ఎలాంటి హ్యాబిట్స్ వల్ల హెల్తీగా ఉన్నప్పటికీ కూడా, అంటే హెల్తీ వాళ్ళకి ఎలాంటి ఒక 20 ఇయర్స్ వరకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు అన్న వాళ్ళకి కూడా ఆఫ్టర్ 30 లోపు షుగర్ వచ్చేస్తుంది. వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటే వాళ్ళకి ఆ షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది?
లైఫ్ స్టైల్ అదే స్ట్రెస్ మెయిన్గా స్ట్రెస్ విషయానికి వస్తే ఓన్లీ జాబ్ అని అనుకుంటాం మనం. తెలియకుండానే రిలేషన్షిప్స్ స్ట్రెస్ వల్ల కూడా చాలా ఇలాంటి ప్రాబ్లమ్స్కి గురవుతున్నారు. దాన్ని ఎవరు మనం ఫోకస్ చేయము, ఎలాంటి రీసెర్చ్ లేవు. బట్ అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్ట్రెస్ అనమాట.
ఓకే.
లైక్ రిలేషన్షిప్స్, ఇంట్లో పెళ్ళి అయిన వాళ్ళు కానీ, పిల్లల వల్ల వస్తున్న స్ట్రెస్ కానీ, పెళ్ళికి ముందు రిలేషన్షిప్ బ్రేకప్స్ వల్ల వస్తున్న స్ట్రెస్ కానీ, ఇదంతా ఒక రకమైన స్ట్రెస్సే. అన్నీ తెలియకుండా కార్టిసాల్ని ఎక్సెస్గా రిలీజ్ చేస్తున్నాయి. సో అదొక type of stress. Work stress, ఇంత ఫైనాన్సెస్ ఇంత అవుతుంది, లేదా ఒక ఇల్లు కొనాలి, ఒక ప్లాట్ కొనాలనే స్ట్రెస్, డబ్బులు లేకున్నా దాన్ని ఏదో ఒకలాగా లోన్ తీసి నేను దీన్ని బిల్డప్ చేసుకుంటా, దాన్ని క్లియర్ చేసే స్ట్రెస్, ఇవన్నీ తెలియకుండా యాడ్ ఆన్ అవుతున్నాయి. సో మెయిన్ కారణం స్ట్రెస్. స్ట్రెస్తో పాటు ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్, కూర్చొని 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 ఉండడం, దీనికి తోడుగా కొన్ని ఫుడ్స్, ప్రాసెస్డ్ జంక్ ఫుడ్స్, ఇవన్నీ ఒక కర్ణుడికి ఎలా అయితే శాపంలాగా స్లోగా అవుతాయో అలా తెలియకుండా అవన్నీ ముంచేస్తూ ఉన్నాను. సో ఇవి మెయిన్గా స్ట్రెస్ని తగ్గించుకుంటూ mindfulness, breathing, meditation, walking, simple jogging, కొన్ని ఒక మినిమం ఒక 3-4 థౌజండ్ స్టెప్స్తో స్టార్ట్ చేసి స్లోగా 5,000, 6,000, 10,000 స్టెప్స్కి వెళ్ళడం, సైక్లింగ్ లాంటివి చేసుకోవడం, స్విమ్మింగ్ చేసుకోవడం, యోగా అయితే యోగా, సింపుల్ ఏదైనా ఒక యోగా ఆసనం, రెండు యోగాసనాలు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు చేసుకోవడం.
ఓకే.
సో the కాంప్లికేటెడ్గా చేసుకుంటారు. యోగా అంటే ఒక ప్రోగ్రాంలో జాయిన్ అయిపోయి ఒక గంట సేపు 2 గంటలు చేసుకుంటూ ఉండడం. ఇంట్లో సింపుల్గా ఎంత వీలైతే అంత ఈజీగా డైలీ నేను లైఫ్ లాంగ్ ఏం చేసుకోగలను అలాంటి ప్లాన్ ఒకటి చేసుకోవాలి.
ఓకే.
డైలీ ఇంటి దగ్గరనో బయటనో ఒక 10 నిమిషాలు వాక్ చేయగలరు. ఇంట్లో ఒక 10 నిమిషాలు సింపుల్ ఎక్సర్సైజెస్ చేసుకోగలరు.
చేసుకోవచ్చు. హ్మ్.
ఒక ట్రెడ్మిల్లో ఒక ఎలిప్టికల్లో 10,000 పెడితే వస్తుంది, అదొక 10 నిమిషాలు చేసుకోగలరు.
హ్మ్. హ్మ్.
సూర్య నమస్కారాలు వేసుకోగలరు.
హ్మ్.
ఇంత చేస్తూ నా ప్రాపర్ డైట్ తీసుకొని తొందరగా పడుకోవడం, తొందరగా లేవడం, ఎర్లీ డిన్నర్ చేయడం, 7 లోపు 6 లోపు డిన్నర్ చేస్తే ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చాలా తక్కువడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ.
హ్మ్. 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 ఓకే.
అట్లా.
హ్మ్.
సో ఈ తొందరగా పడుకోవడం, పడుకునే ఒక 1-2 అవర్స్ ముందు ఫోన్ వాడకం తగ్గించడం, ఇవన్నీ చేస్తే డెఫినెట్లీ ఆ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అదంతా ఒక మెటబాలిక్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది.
హ్మ్.
సో హెల్త్ అంటే నార్మల్గా మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ ఇవి రెండే అనుకుంటారు.
హ్మ్.
ఒక కనబడని ఇంపార్టెంట్ హెల్త్ ఏంటంటే మెటబాలిక్ హెల్త్.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ఫిజికల్లీ బాగున్నారు, మెంటల్లీ నాకు స్ట్రెస్ ఏం లేదు, అంతా బాగానే ఉన్నారు అనుకుంటారు. మెటబాలిక్ హెల్త్ బాగుండదు. అంటే టెస్ట్ చేస్తే మీ రిపోర్ట్స్ అబ్నార్మల్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
సిఆర్పి లెవెల్ రేజ్ అయి ఉండొచ్చు, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉండొచ్చు.
హ్మ్.
సో ఇలాంటివి ఏదైనా, ఇవన్నీ మెటబాలిక్ డిస్టర్బెన్సెస్ అంటాం.
ఓకే.
థైరాయిడ్ TSH పెరుగు ఉండొచ్చు, ఫ్యాటీ లివర్ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండొచ్చు, HbA1c పెరిగి ఉండొచ్చు, అన్నీ మెటబాలిక్ హెల్త్ డిస్టర్బెన్స్ కిందికి వస్తాయి. సో ఈ మెటబాలిక్ హెల్త్ గురించి ఎవరు మాట్లాడరు. Mental health, physical health okay. దీంతో పాటు ఒక 3 మంత్స్కో 6 మంత్స్కో ఒకసారి ఇలాంటి టెస్ట్లు చేసుకుంటూ ఆ స్పెసిఫిక్ టెస్ట్ని ఎలా నార్మల్ చేసుకోవాలి. HbA1c ఇప్పుడు 7 వచ్చింది, దీన్ని ఎలా నార్మల్ చేసుకోవాలి. మీరు ఎందులో జాయిన్ అయిపోయినా సరే నార్మల్ ప్రాపర్ యూట్యూబ్లో ప్రాపర్ డైట్ అంతా ప్రాపర్ చాలా విపరీతమైన ఇన్ఫర్మేషన్ ఉంది. దాన్ని మీకు తగ్గట్టుగా ఎలా చేసుకుంటే ఎలా సెట్ అవుతుంది అనేది తీసుకొని ఒక మంచి జెన్యూన్ ఎవరిదైనా ప్రోగ్రామ్ ఉంది అంటే అందులో కుదిరితే జాయిన్ అయ్యి అప్పుడు డెఫినెట్లీ Diabetes కానీ ఒబిసిటీ కానీ ఏదైనా రివర్స్
చేసుకోవచ్చు. ఓకే, సో మనం అడిగిన క్వశ్చన్ Diabetes అనేది రివర్స్ అవుతుందా అనేది తప్పకుండా అవుతుంది, ఏ ఏజ్లో అయినా అవుతుంది. రివర్స్ చేసుకోవాలని మనకు ఉండాలి. అలాగే కొంత సాక్రిఫైస్ కూడా చేయాలి. ఏదంటే అది తినడం, జంక్ ఫుడ్, ఎప్పుడంటే అప్పుడు పడుకోవడం, స్ట్రెస్ లెవెల్స్ని కొంచెం మినిమైజ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. సో తప్పకుండా అందరూ ఈ ప్రాసెస్ని ట్రై చేస్తారు అని చెప్పి కొంచెం స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారని అనుకుంటున్నాము. అండ్ మీకు ఇంకొన్ని అవేర్నెస్ కల్పించే వీడియోస్ రఘు సార్తో చేస్తూనే ఉంటాము. Thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe idream media.
Please do subscribe to iDream.
Please subscribe to idream media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.